Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక స్టెల్లా వంట మనిషి రాకతోటి హ్యాపీగా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని నచ్చినవన్నీ కూడా వండించుకుని తినొచ్చు అని రాజ్ పగటి కలలు కంటూ ఉంటే, తీరా తానొచ్చాక నాకు ముగ్గురు అసిస్టెంట్లు కావాలి అని చెప్పడంతో ఒక పక్క రాహుల్, అంతేకాకుండా ప్రకాశం, రాజ్ ముగ్గురు కూడా వర్కర్కి వంట మనిషికి అసిస్టెంట్లుగా అయితే జాయిన్ అవుతారు. తీరా మూడు చెరువుల నీళ్లు తాగించిన తర్వాత వంట అయితే రెడీ అవుతూ ఉంటుంది. కావ్య తాను ప్రిపేర్ చేసిన వంటని అమ్మమ్మ, తాతయ్య, తన మావయ్య సుభాష్కి వీళ్ళందరికీ కూడా వడ్డిస్తూ ఉండటంతో ఇక వెంటనే రాజు వాళ్ళు నిదానంగా అలసిపోయి తింటూ ఉంటే, అది గనక మీరు టెన్ మినిట్స్లో గనక తినకపోతే ఫుడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, అది ఇక తినటానికి కూడా పనికిరాదు అని చెప్పేసి స్టెల్లా జమక్ అయితే ఇస్తుంది. స్టెల్లా ఇచ్చిన జలక్కి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇంత కష్టపడి పది నిమిషాల్లో తినేయాలా అని చెప్పేసి ఆకలితో ఉన్న రాజు వాళ్ళందరూ కూడా గబా గబా స్పీడ్ స్పీడ్గా ఇక తినేసేసి హమ్మయ్యా అని చెప్పేసి ఇక హ్యాండ్ వాష్ అయితే చేసుకుని కూర్చుంటారు. అమ్మా రోటి పచ్చడి చాలా బాగుందమ్మా కావ్య, కొంచెం వడ్డించమ్మా అని అనగానే, అమ్మా ఆ ఫ్రై కూడా వడ్డించు నాకు అని చెప్పేసి, అబ్బబ్బా పప్పుచారైతే అమృతంలా ఉందమ్మా కావ్య అని చెప్పేసి వాళ్ళ మావయ్య గారు ఇలా కావ్య వంటలను మెచ్చుకుంటూ ఆస్వాదిస్తూ ఫుడ్ అయితే తింటూ ఉంటారు. ఆ గుమగుమలు రాజు వాసన ముక్కు దాకా కూడా వచ్చేస్తూ ఉండటం వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే, ఏంటి మీ వంటలు ఇంకా అవలేదా, మీ తిండి ఇంకా అవలేదా, మాది చూడండి ఎంత త్వరగా అయిపోయిందో అని అనగానే, అవునరా పది నిమిషాల్లో పాసెక్కిపోయే వంటలు మీలాంటి వాళ్ళు తింటారు, నా మనవరాలు కావ్య చేసిన వంట తినాలి అంటే అదృష్టం ఉండాలి. అరే రాజ్, సాంబార్ మిగిలిందిరా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సి వస్తే రేపొద్దున వేసుకో, ఎందుకంటే నీలా లక్ష రూపాయలు ఇచ్చి పది నిమిషాల్లో పాసెక్కిపోయే వంటల కన్నా నా మనవరాలు చేతి సాంబారు రెండో రోజుకి అమృతంలా ఉంటుంది అని చెప్పేసేసి రాజ్కి సెటైర్లు వేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కాలింగ్ బెల్ అయితే మోగుతుంది. సార్ పోస్ట్ సార్ అని చెప్పేసి అనగానే రాజ్ అయితే పోస్ట్ తీసుకోవడానికి వెళ్తాడు. ఇక వెంటనే లోపలికి రావడంతో ఓపెన్ చేసి చూస్తూ ఉంటే రాజ్, ఏంట్రా ఏంటా పోస్టు, ఆఫీస్కి సంబంధించింది, బహుశా ఇంటికేమైనా వచ్చిందా ఏంటి, అంత ఆశ్చర్యపోతున్నావురా, ఏముందిరా అందుట్లో అని చెప్పేసి సుభాష్ అడగంగానే, మామ్ నీకు విడాకుల నోటీస్ పంపించింది డాడ్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఏంటి అత్తయ్య గారు మావయ్యకి విడాకుల నోటీస్ పంపించారా, అసలు ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు, అసలు అత్తయ్య గారు ఏమనుకుంటున్నట్టు అని అనగానే, స్టాప్ it, ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మను మీ ఇంట్లో పెట్టుకొని మా అమ్మకు ఏవేవో మాటలు నూరి రుద్ది చివరాఖరకు మా అమ్మ విడాకుల నిర్ణయం తీసుకునేటట్టు చేస్తారా నువ్వు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి అని చెప్పేసి రాజ్ కావ్యనైతే నిలదీస్తూ ఉంటాడు కదా. అయ్యో ఏవండి, అత్తయ్య మావయ్య విడాకులు తీసుకుంటాం మాకేమైనా ఇష్టమా, మేమెందుకు అలా చేస్తాం అని చెప్పేసి, అయినా మీ అమ్మగారు మా ఇంట్లో ఉన్నారు అంతే, మీ అమ్మగారు నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యతలకి మాకు ఎటువంటి సంబంధము లేనే లేదు అని చెప్పేసేసి కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సుభాష్ ఒక్కసారిగా డీలా పడిపోతాడు. అయిపోయింది, నా జీవితం మొత్తం అయిపోయింది అని అనగానే, డాడ్ ఇంత చిన్న విషయానికి నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని అనగానే, ఇది నీకు చిన్న విషయం అనుకోవచ్చురా, కానీ ఇది నాకు జీవితానికి దెబ్బ కొట్టే విషయం. మీ మామ్ సంగతి నాకు బాగా తెలుసు. మీ మామ్ ఏదైనా నిర్ణయం తీసుకుందంటే దాని మీద ఎంత గట్టిగా స్టాండ్ తీసుకుంటుందో నాకు బాగా తెలుసురా రాజ్, అనుభవంతోనే చెప్తున్నాను. ఇక ఈ ఇంటికి అపర్ణ రాదు, నాకు విడాకులు ఇచ్చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయింది. అపర్ణ లేకుండా ఈ ఇంట్లో నేను క్షణం కూడా ఉండాలి అనుకోవటం లేదు. కాబట్టి అపర్ణ ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను. నా అపర్ణ దగ్గరికే వెళ్తాను. కాళ్ళ వేళ బ్రతిమలాడుకునైనా సరే అపర్ణ పాదాల దగ్గరైనా బతికేస్తాను తప్ప భార్య లేకోకుండా ఒంటరి జీవితం నీలా బతకటం నా వల్ల కానే కాదురా రాజ్ అని చెప్పేసి సుభాష్ అయితే లోపలికి వెళ్ళి లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని నేను వెళ్ళిపోతాను, నేను అపర్ణ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా రాజ్, డాడ్ ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, మీకేమైనా తెలుస్తుందా అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల రాజ్కి వాళ్ళ తాతయ్య అన్న మాట గుర్తుకు వస్తూ ఉంటుంది. ముందు భార్యని కావ్యని ఇంటి నుంచి పంపించేశావు, తర్వాత మీ అమ్మను పంపించేశావు, తర్వాత ఎవరిని పంపించబోతున్నావు చెప్పరా, ఇప్పుడే లగేజ్ సర్దుకుంటాం అని వాళ్ళ తాతయ్య వాళ్ళు ఎటకారంగా అన్న మాటలు గుర్తుకు వచ్చి, నిజంగానే నా కారణం చేతే ఇప్పుడు ఇంట్లోంచి ఒంటరిగా ఒక్కొక్కరు వెళ్ళిపోతే చివరాఖరకు ఈ ఇల్లు ఏమైపోతుందో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది అని మనసులో అనుకుంటూ, డాడ్ మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు, నాకు కేవలం ఒక్కరోజు టైం ఇవ్వండి, అమ్మనే నేను ఈ ఇంటికి తీసుకొని వస్తాను, నా మాట నమ్మండి డాడ్. ఒకవేళ ఆ పరిస్థితి జరగకపోతే అప్పుడు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుందరు, అప్పటిదాకా ప్రజెంట్ నేను చెప్పిన మాట వినండి ప్లీజ్ అని చెప్పేసేసి రాజు అయితే అంటూ ఉంటాడు. సరేలేరా, అపర్ణ వెళ్ళ వెళ్ళిపోయింది, అపర్ణ లేకుండా ఈ ఇంట్లో ఇన్ని రోజులు గడిపేశాను, ఇంకా ఈ ఒక్క రోజే కదా, తెల్లారేసరికి అపర్ణ దగ్గరికి నేను చేరుకుంటాను, అపర్ణ దగ్గరికే వెళ్ళిపోతాను అని చెప్పేసి సుభాష్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆనందంగా ఉందా? ఇప్పుడు నీ కడుపు చల్లారిందా? ఇప్పుడు నీ కడుపు నిండిందా అని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడు. చూడండి, భార్యాభర్తలను విడదీసి వాళ్ళ బాధను చూసి ఆనందంతో కడుపు నింపుకునే రకం కాదు నేను మీ అత్తయ్యలాగా అని చెప్పేసేసి రుద్రాణిని చూసి అంటూ ఉంటుంది.
ఇదేదో బాగుంది, మధ్యలో నన్ను లాగుతారేంటి అని చెప్పేసి అనగానే, గుమ్మడికాయల దొంగ అంటే వెనకటికి ఎవరో భుజాలు తడుముకున్నారంట్లే రుద్రాని అని చెప్పేసేసి అమ్మమ్మ గారు కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక రాజ్ తోటి, నాన్న రాజ్, మీ నాన్నకు బాగా తెలుసు, మీ అమ్మ ఒకసారి నిర్ణయం తీసుకుందంటే దాని మీద ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో మీ అమ్మ గురించి నీకన్నా మాకు బాగా తెలుసు. నువ్వు ఏ రకంగా అపర్ణని ఇంటికి తీసుకొని వస్తావో, మళ్ళీ మీ అమ్మ నాన్నని ఒకటి చేస్తావో మాకైతే అర్థం కావటం లేదు. బావా, మనం కూడా ఈ ఇంట్లో ఉంటాము, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము, రేపు తెల్లారితే ఈ ఇంట్లో ఇంకేం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు బావా అని అనగానే, ఏం చేస్తాం చిట్టి, ఇంటికి ఇల్లాలే ఇక మహాలక్ష్మి. ఆ ఇంట్లో ఆడది ఉన్నంత వరకే ఆ ఇంటికి అందం చందం అన్నీ కూడా. ఒక్కసారి నా మనవరాలు దాటిపోయింది, తర్వాత నా కోడలు దాటిపోయింది. ఇక ఈ ఇల్లు ఏం అవుతుందో ఏంటో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది. పద చిట్టి పైకి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు పెద్దవాళ్ళు కూడా ఇంట్లోకైతే వెళ్ళిపోతారు. ఇక రాజ్ కావ్యని సీరియస్గా చూసి, చెప్తా చెప్తా మీ అందరి సంగతి తేలుస్తా అని చెప్పేసి అనుకుంటూ తాను కూడా వెళ్ళిపోగానే రా కావ్య వచ్చేసేసి, అసలు అత్తయ్య మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా ఇంటికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. వచ్చావా, వడ్డిచ్చావా, నువ్వు తినలేదు కదా, నువ్వు తిను, ఇప్పుడు నా గురించి దేనికి అని అనగానే, అది కాదు అత్తయ్య, మీరు మీ అబ్బాయిలో మార్పు కోసం ఏకంగా మీ జీవితాన్ని పణంగా పెట్టేస్తారా? ఏదో మీరు ఈ ఇంట్లో ఉంటున్నామంటే నేనేమీ అడ్డుపడటం లేదు, మీరు ఎలా చేయమంటే నేను అలానే చేస్తున్నాను. కానీ మీ అబ్బాయి మార్పు కోసం మీ జీవితాన్ని పణంగా పెట్టుకుంటారంటే నేను ఒప్పుకోను అత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దీనికి ఒప్పుకోను అని అనగానే, నీ బోడి నీ ఇష్టం ఎవరికి కావాలి బోడి అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉంటుంది. మీరు నన్ను మరీ కూడా గడ్డి పోచను తీసేసినట్టు తీసేస్తున్నారు అని కావ్య అంటూ ఉంటుంది. చూడు, పిల్లలు గనక క్రమశిక్షణలో లేకపోతే వాళ్లకు సరిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంటుంది. పిల్లలు ఎదిగి మంచి పేరు తెచ్చుకుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత గొప్ప కీర్తి వస్తుందో, పిల్లలు చెడ్డ పేరుతో ఉంటే దాన్ని తర్వాత తల్లిదండ్రులకే అంటారు. కాబట్టి నా కొడుకుకి, నా పుత్రరత్నానికి బుద్ధి రావాలి అంటే నా కొడుకు నా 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 భర్తకు నేను విడాకులు ఇవ్వాల్సిందే. అప్పుడైనా వాడు దిగి వస్తాడేమో. వాడు నా కొడుకు, వాడే వాడికి అంతుంటే వాడి కన్న తల్లిని నాకెంతుండాలి అని అనగానే పౌరుషాలతో పోయి జీవితాలనే పణంగా పెట్టేస్తున్నారు. ఆ విషయం మీకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. అనుకున్నట్టుగానే ఉదయానికి రాజైతే కనకం ఇంటి దగ్గరికి ప్రత్యక్షమైతే అయిపోతాడు. మామ్, నువ్వేం నిర్ణయం తీసుకుంటున్నావో నీకు అర్థమవుతుందా? ఇక ఇంట్లో ఉన్నది చాలు, పద మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని అనగానే, నేను నీలాగా ఒకటికి వంద సార్లు చెప్పనురా, ఏదైనా ముక్కు సూటిగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తాను. నాతో పాటు నా మన నా కోడలు కావ్యను కూడా నువ్వు తీసుకొని వస్తేనే నేను ఆ గుమ్మంలో తిరిగి అడుగు పెడతాను. లేకపోతే మీ నాన్నని ఈసారి పంపించు. ఇద్దరం ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని డైవర్స్ మీద సంతకం చేసేసి వచ్చేస్తే ఇక నాకు ఆ ఇంటికి ఏ సంబంధం లేకుండా కావ్యలాగా సంపూర్ణంగా ఈ ఇంట్లోనే ఉండిపోతాను అని చెప్పేసి, అవునన్నయ్య గారు ఇంకా మట్టి తెప్పించమన్నాను, తెప్పించారా? ఆ రంగులు కూడా అన్ని డల్ కలర్సే ఉన్నాయి. గ్రీన్ కలర్కి ఇంకో కలర్ మిక్స్ చేస్తే డార్క్ అనేది వస్తుంది. ఇంకా బ్రష్లు కూడా సరిపోతాయిలేండి అన్నయ్య గారు, ఇక మీరేమీ తేవక్కర్లేదు, మట్టి తెప్పించండి చాలు అని చెప్పేసేసి కావాలని కృష్ణమూర్తితో మాట్లాడుకుంటూ ఉంటే, మామ్ నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు, కుండలకి మట్టి కుండలకి రంగు వేసుకోవడానికి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, నా నిర్ణయానికి ఒప్పుకొనోడితో నేనెందుకు డిస్కషన్ చేస్తాను అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే రాజ్ వచ్చేసేసి ఓకే నీ నిర్ణయానికి నేను ఏకీభవిస్తున్నాను అని అనగానే, అంటే కోడల్ని కూడా తీసుకుని వచ్చేస్తున్నావా అని చెప్పేసి అనగానే అవును అని అనగానే, అదే మాట కొంచెం ప్రేమతో వెళ్ళి కళావతితో చెప్పరా సంతోషపడుతుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే ఏ ఏంటి ఇంకా అలా చూస్తున్నావు, పద ఆ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే నేను రాను అని చెప్పేసి కళావతి అంటూ ఉంటుంది. హిహి అమ్మ కావ్య, కాపురానికి నీ భర్త వచ్చాడమ్మా తీసుకొని వెళ్ళటానికి, రామ్మ అని చెప్పేసి కావాలని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడు కావ్య అనుకుంటూ ఉంటుంది, ఆ ఇల్లు అస్తవ్యస్తంగా అయిపోయింది, ఆ ఇంటిని తిరిగి బాగు చేయాలి అంటే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాల్సింది. అన్యాయంగా అత్తయ్య మావయ్య నిజంగా విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి, ఈయన కూడా ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేశాడు కాబట్టి ముందు ఆ ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్యం సంతోషంగా ఉండాలంటే ఆ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసేసి ఇక కావ్య కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ వాళ్ళ అమ్మని ఉన్ను కావ్యని తీసుకొని తిరిగి ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కావాల్సినవన్నీ కూడా ఇక నుంచి ఒకటేనని చెప్పేసేసి పని మనిషి స్టెల్లా ఎవరికి కావాలో వాళ్ళు ఉంచుకోండి అని అనగానే, రాహుల్ నాకు కావాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే నెలకి లక్ష రూపాయలు నువ్వే ఇచ్చేసేయ్ అని చెప్పేసేసి పక్క నుంచి స్వప్న సెటర్ అయితే వేస్తూ ఉంటుంది. అమ్మో ఈ కావ్య వచ్చింది కదా, నచ్చింది వండి పెడుతుందిలే, నెలకి లక్ష రూపాయలు అవేవో నేను శారీస్ కొనుక్కోవచ్చు అని రుద్రాని వద్దులేరా మనకు కూడా ఎందుకు అని చెప్పేసేసి స్టెల్లాని అయితే రాబోద్దు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత రాజు వచ్చేసి, ఏంటి హ్యాపీగా విడాకులని ఒక కాన్సెప్ట్ తోటి మా ఇంట్లోకి మళ్ళీ తిష్ట వేసేసావా? ఎంతకాలం ప్రశాంతంగా ఆనందంగా పడుకున్నాను, నువ్వు వచ్చావు కదా, ఇక నా ప్రశాంతత ఆనందం అంతా కూడా చెడిపోయింది అని అనగానే, అవునా మీకు ప్రశాంతత కావాలంటే నేనేం చేయాలో అని కావ్య అనగానే, ఆ డైవర్స్ ఇవ్వాలి అని అనగానే కావ్య అలాగే ఇచ్చేద్దాం అని అంటూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, నీ నోటిలో నుంచి ఇటువంటి వాక్యాలు ఎప్పుడొస్తాయా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. రేపొద్దున్నే వెళ్దాం, రేపొద్దున్నే వెళ్ళి డైవర్స్ తీసేసుకుందాం, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ఇక హ్యాపీగా నిన్ను వదిలించుకుంటున్నాను, దేవుడు నాకు గోల్డెన్ డేస్ ఇచ్చినట్టున్నాడు అని చెప్పేసి రాజు మురిసిపోతూ ఉంటాడు. కావ్య తన భర్త తన మీద ఇంత కూడా ప్రేమను చూపించడం లేదు, డైవర్స్ అనగానే ఇంత ఎగిరి పడుతున్నాడు, ఆనందాన్ని చూపిస్తున్నాడు.
ఏంటి స్వామి ఇదంతా కూడా అని బాధపడుతూ కృష్ణుడితో చెప్పుకుంటూ రాత్రంతా ఏడుస్తూ నిద్రపోతుంది. మార్నింగ్ అయ్యేసరికి బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసి తాతయ్యకి నాన్నమ్మకి ట్యాబ్లెట్స్, ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకుని రావాలన్నావు కదా, పద పద త్వరగా పద అని చెప్పేసి కావ్యను అడలి అడలు కొట్టేసేసి తొందర పెట్టేసేసి త్వర త్వరగా తీసుకుని వస్తాడు. అదెక్కడికి అంటే ఇక లాయర్ దగ్గరికి. సంతకాలు పెట్టేస్తే మిగతా ప్రాసెస్ అంతా ఆయన చూసుకుంటాడు. ఎంత త్వరగా వస్తే మంచిది, అంత త్వరగా మాకు డైవర్స్ ఇప్పించండి సార్ అని చెప్పేసేసి సంతకం పెట్టడానికైతే ఇద్దరు వెళ్ళి సంతకాలు అయితే పెట్టేస్తారు. తిరిగి కావ్య కారు ఎక్కుద్దామని చెప్పేసి ఇక లాయర్ దగ్గర నుంచి బయటకు వస్తూ ఉండగా కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా మళ్ళీ రాజే కావ్యని అయితే పట్టుకుంటాడు. ఇక వెంటనే కావ్యని రాజ్ కావ్య కావ్య ఏ కళావతి అని మొహం మీద నీళ్లు కొడుతూ ఉండగా కళ్ళు తిరుగుతున్నాయండి అని అనగానే అవునా అయితే ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళంగానే congratulation sir, she is pregnant అని చెప్పేసి డాక్టర్లు చెప్పంగానే రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే సార్ ఇక మీకు ఇది గుడ్ న్యూసే, కాకపోతే మరో బ్యాడ్ న్యూస్ కూడా ఉంది అని చెప్పి అనగానే బ్యాడ్ న్యూసా ఇంకేంటి అని అనగానే డాక్టర్స్ మనకేమీ వినపడుకోకుండా కళావతి హెల్త్ హెల్త్ గురించి అయితే ఒక డిస్కషన్ అయితే చెప్తూ ఉంటాడు. రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మరి కావ్య ప్రెగ్నెంట్, అంతేకాకుండా తనకి మరో హెల్త్ ఇష్యూ కూడా ఉందని డాక్టర్ అయితే చెప్పారు. అక్కడేమో రాజ్ కావ్యలు విడాకులు కావాలి అని చెప్పేసేసి అప్లై కూడా చేసుకున్నాడు. మరి డాక్టర్ మాట విన్న తర్వాత రాజ్ కావ్య ఆనందంగా తన పుట్టింట్లో ఉండాలి అని చెప్పేసి డైవర్స్ తీసేసుకుంటాడా, లేదు కావ్య ప్రెగ్నెంట్తో ఉంది ఇంటికి వారసుని ఇవ్వబోతుంది అని చెప్పేసేసి ఇక డైవర్స్ అనేది తీసుకోకుండా ఉంటాడా? అసలు డాక్టర్ ఇంతకీ రెండో ఇష్యూ ఏముందని చెప్పారు? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.